నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ క్షమయా ధరిత్రి. రచన డాక్టర్ వాణి దేవులపల్లి గారు. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? పొద్దున్నే పూజగదిలో గనగనా మోగుతున్న గంట చప్పుడుకు చప్పున మెలకువ వచ్చి జలజ లేచింది. అబ్బా, పొద్దున్నే ఈవిడిగారి పూజ ఒకటి, సెలవు రోజు కూడా కంటి నిండా నిద్రపోనివ్వరు కదా, నాన్సెన్స్. తలగడలో మొహం దాచుకొని మళ్ళీ అటువైపు తిరిగి పడుకుంటూ అత్తగారిని విసుక్కుంది జలజ. ఒక్కసారి మెలకువ వచ్చిందంటే మళ్ళీ ఎంత ప్రయత్నించినా నిద్రపట్టదు. ఇక లాభం లేదనుకుంటూ లేచింది. జుట్టును ముడివేసుకుంటూ నైటీలో మెట్లు దిగుతున్న జలజకు హాల్లో వరుసగా నిలబడిన వంటామె, డ్రైవర్ సహా పని వాళ్ళందరికీ హారతి చూపిస్తున్న అత్తగారు కనిపించింది. వాళ్ళంతా ఎంతో వినయంగా ముందుకు వంగి భక్తితో ఆ హారతిని కళ్లకు అద్దుకుంటున్నారు. కాసిపూసి కట్టిన కంచిపట్టు చీరలో ఉన్న అత్తగారిని వెనక నుండి ఒక్క క్షణం అలానే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది జలజ. పచ్చి పెసర రంగుకి మెరూన్ కలర్ హంసల జరీ బోర్డర్ చీరలో మెరిసిపోతోంది. తలార స్నానం చేసి వదిలేసిన పొడవాటి జుట్టు చివర చిన్న ముడి, మొహాన ఎర్రటి కుంకుమ బొట్టు, జీవముట్టిపడే కళ్లకు సన్నని కాటుకరేఖ, ముక్కుకు ఎర్రని ఏడురాళ్ల ముక్కుపుడక, చెవులకు అంతేసి ఎర్రరాళ్ల కమ్మలు. ఆమె మేనిఛాయతో పోటీపడుతూ మెడలో మెరిసిపోతున్న బంగారు చంద్రహారం. 65 ఏళ్ల వయసులో అత్తగారు ధరిత్రీదేవి. సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అందాన్ని తనే పోతపోసుకుందా అన్నట్లు ఉంది. అబ్బా, ఎంత అందం ఈవిడది! వయసులో ఉన్నప్పుడు ఇంకెంత అందంగా ఉండేవారు. తను కూడా అందంగానే ఉంటుంది. అయినా అత్తగారి అందం ఒక్క క్షణం ఆమెను అసూయపడేలా చేసింది. బ్రష్ చేసుకుని వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్న కోడలికి కాఫీ ఇస్తూ, నువ్వు తలస్నానం చేసిరా జలజ, ఈరోజు ముక్కోటి ఏకాదశి, ఆదివారం కూడా కలిసొచ్చింది నవ్వుతూ అంటున్న అత్తగారిని చూస్తే చిరాకేసింది జలజకు. అక్కడే దేవుడి గది ముందు గద్దెపీట మీద కూర్చుని జపం చేసుకుంటున్న 80 ఏళ్ల అత్తగారి అత్తగారు ఒక్క క్షణం వెనక్కి తిరిగి జలజ వైపు అభావంగా చూసి మళ్ళీ జపంలో నిమగ్నమయ్యారు. ఏదో అనబోయి మా అమ్మగారిని చూసి నిశ్శబ్దంగా ఉండిపోయింది జలజ. నువ్వెలాగో అందరి గురించి పూజలు చేస్తావు కదా ధరిత్రి, ఇక సెలవు రోజు కోడల్ని కూడా పూజలంటూ హడావిడి చేసి ఇబ్బంది పెట్టడం ఎందుకోయ్ అన్నారు అప్పుడే అక్కడికొచ్చిన మామయ్య గారు.
తన మనస్సులోని మాట ఆయనే అనడంతో జలజకు లోలోపల సంతోషం వేసింది. అవునన్నట్లు తలూపుంది మామయ్య గారి వైపు చూస్తూ. అత్తగారి చేతి కాఫీ నెమ్మదిగా సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్న జలజ, ఎలా ఉందమ్మా కాఫీ, పంచదార సరిపోయిందా? రోజు అడిగే విషయమే. అయినా అత్తగారి గొంతులోని ఆత్మీయతకు ఒక్క క్షణం కరిగిపోయి అమృతంలా ఉంది అనాలనుకుంది. కాని మళ్ళీ అహం అడ్డొచ్చి ఆ పర్లేదు అంది ముక్తసరిగా. ఇంతలో మామగారు, ధరిత్రి ఒకసారి ఇలా రా తల్లి, నా పూజ అయిపోయింది అని పిలవడంతో ఒక్క పరుగున ఆవిడ దగ్గరకు వెళ్ళి ఆమె చెయ్యి పట్టి లేపుతూ, జాగ్రత్త అత్తయ్య, నా భుజం మీద చెయ్యి వేయండి అని పదిలంగా ఆమెను గదిలోకి నడిపించుకు వెళ్తున్న అత్తగారిని కళ్ళప్పగించి వింతగా ఆశ్చర్యంగా చూస్తుండిపోయింది జలజ. మా అమ్మగారంటున్నారు కోడలితో, నీ పూజ కూడా అయిపోయింది కదా, ఇక ఆ పట్టుచీర మార్చుకొని 4 ఎండుమిరపకాయలు గళ్ళ ఉప్పు పట్రా, దిష్టి తీస్తాను. ఎవరిదో ఎందుకు, నా దిష్టే తగిలేలా ఉంది నీకివాళ. చా ఊరుకుండత్తయ్యా, మీరు మరీను. అత్తగారి మాటలకు ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడుతున్న తన అత్తగారు ఎందుకో కొత్తగా పెళ్ళై ఆ ఇంట్లో అడుగుపెట్టిన తనకంటే కూడా ఆమె తన అత్తగారికి అంత ప్రాధాన్యమివ్వడం జలజకేమీ నచ్చలేదు. ఇంతలో హాల్లోంచి వినిపించిన మాటలకు తల తిప్పి చూసింది జలజ. హా బాగున్నానన్నయ్య, ఈరోజు పండుగ కదా, కాలనీలో వెంకటేశ్వర స్వామి గుడికొచ్చాను. ఇక్కడిదాకా వచ్చాను కదా, ప్రసాదం ఇచ్చి మిమ్మల్ని అందరినీ చూసి వెళదామని వచ్చాను అంటోంది మామయ్య గారి చిన్న చెల్లెలు నిర్మల. వదిన ఏం చేస్తోందన్నయ్య అంటూ డైనింగ్ హాల్లో కూర్చున్న తనను పట్టించుకోకుండానే గదిలోకి వెళ్తున్న నిర్మలను చూస్తే ఒళ్ళు మండిపోయింది జలజకు. అమ్మా నిర్మల బావున్నావా అంటూ గది బయటకొచ్చిన ధరిత్రిదేవి తన పాదాలకు నమస్కరిస్తున్న ఆడపడుచును అక్కున చేర్చుకుంది. ఒక్కదానివే వచ్చావా నిర్మల, మా తమ్ముడు రాలేదా? అటు ఇటు చూస్తూ నవ్వు మొహంతో అడుగుతున్న అత్తగారి వైపు చూస్తున్న జలజ అక్కడ నుంచి లేచి వెళ్ళబోయింది. అంతలో జలజ, నిర్మల పిన్నిరా అంది. నువ్వు రావడం జలజ గమనించనట్టుంది నిర్మల అని అత్తగారి సంజాయిషి ఇవ్వడంతో ఒకంత ఆశ్చర్యానికి గురవుతూ తల తిప్పుకుంది. బావున్నావా జలజ? నిర్మల ఎందుకో మొక్కుబడిగా అడిగినట్లు అనిపించి తలూపి అక్కడి నుంచి వెళ్ళిపోయింది జలజ. గత 5 సంవత్సరాలుగా జలజ ఆంధ్రా బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తోంది. అందమైనది, తెలివైనది, తన పనితనంతో పై అధికారుల మెప్పు గుర్తింపు పొందిన అధికారిని. కానీ ఇంట్లో ఇలా ఏ ప్రాధాన్యమూ గుర్తింపు లేకపోవడం, ముఖ్యంగా అత్తగారికున్న ఇంపార్టెన్స్ ముందు తనను వెలవెలా పోవడం, దాన్ని తట్టుకోవడం జలజ వల్ల కావట్లేదు.
ఇదే విషయం తన చిన్ననాటి స్నేహితురాలు తహసీల్దారైన శ్రీలతతో పంచుకుంది. ఒక మాట చెప్పు జలజ, నిన్ను ఇంట్లో అందరూ బాగా చూసుకుంటున్నారు కదా, ముఖ్యంగా మీ ఆయన. ఇంటి పెత్తనం, అధికారాలు నీ చేతికి రావాలంటే రాత్రికి రాత్రి వచ్చేయవు. కొంతకాలమైనా బరువులు బాధ్యతలు మోయాలి, కష్టనష్టాలు భరించాలి. దానికి ఎంతో ఓర్పు కావాలి. నువ్వు కొంచెం ఆలోచిస్తే ఇప్పుడు మీ అత్తగారు పొందుతున్న ఆ గౌరవం, ఆ స్థానం ఆవిడ ఎన్నో ఏళ్ళు అనుభవాలతో సంపాదించుకొని ఎస్టాబ్లిష్ చేసుకుని ఉంటారనే విషయం మనకు అవగతమవుతుంది. అయినా నువ్వు పెళ్ళై ఆ ఇంట్లో అడుగుపెట్టి ఎంతో కాలం కాలేదు. అప్పుడే నీకింత తొందర దేనికే? కొంతకాలం పోనివ్వు. నువ్వెలాగూ బ్యాంకులో పనితో సతమతమవుతూనే ఉన్నావు. మళ్ళీ ఇంటి బాధ్యతలు కూడా ఇప్పుడే నెత్తిని వేసుకోవడం నీకు అవసరమా చెప్పు? లైఫ్ ఎంజాయ్ చెయ్యవే. నిజానికి నేను నీలానే అత్తారింట్లో ఉమ్మడి కుటుంబంలో ఇన్సెక్యులర్గా నాకు ఎలాంటి ఐడెంటిటీ లేదేంటి అని బాధపడేదాన్ని. అప్పుడు మా అమ్మ ఇదిగో ఇప్పుడు అచ్చు నేను నీకు చెప్పినట్లుగానే చెప్పి నా కళ్ళు తెరిపించింది. అప్పటినుంచి మా అత్తగారికి ఇచ్చే గౌరవం మా అత్తగారికి ఇస్తాను. ఇంట్లో నాకు ఇష్టమైనట్టుగానే పనులు జరిగేలా చూస్తాను. ఇది ఓ అందమైన అధికారమే కదా. శ్రీలత మాటలు వినడానికి బావున్నట్లే అనిపించినా కానీ ఎందుకో జలజకు రుచించలేదు. ఒకవేళ నిజంగా శ్రీలత అన్నట్లు తను తన అత్తగారిని చూసి ఇన్సెక్యూర్ ఫీల్ అవ్వట్లేదు కదా. ఆమె అందం, ఆకర్షణ, మాట తీరు, మంచితనం, మన్నన, వినయం, మామగారి పట్ల కోడలిగా ఆమెకున్న విధేయత, ఆడపడుచుల పట్ల చూపించే ఆదరణ, మరుదుల పట్ల ఉన్న అభిమానం, మామయ్య గారి కనుసన్నలలో మెలుగుతూ పనివాళ్ల మీద చూపించే సానుభూతి, ఇంట్లో అందరికీ తలలో నాలుకలా ఆ మాటకొస్తే తనను ఎంతో ఆత్మీయంగా ప్రేమగా చూసుకుంటారు అత్తయ్య గారు. అయినా తనకెందుకో అది కాస్త అతిశయంగా అనిపిస్తుంది. అది నటనేమో అని కూడా అనుమానంగా ఉంటుంది. ఒకవేళ తన అనుమానం తప్పేమో, ఆవిడది నిజంగా ప్రేమాస్పద హృదయమేనేమో. ఏది ఏమైనా ఆవిడను అటు వాళ్ళ అత్తగారు ధరిత్రి అంటూ ఎత్తుకెత్తు మాణిక్యంలా చూసుకోవడం తన అనుమానం తప్పేమో, ఆవిడది నిజంగా ప్రేమాస్పద హృదయమేనేమో. ఏది ఏమైనా ఆవిడను అటు వాళ్ళ అత్తగారు ధరిత్రి అంటూ ఎత్తుకెత్తు మాణిక్యంలా చూసుకోవడం, ఆడపడుచులు మరుదులు వదినా వదినా అంటూ ఎక్కడలేని ప్రాధాన్యమిస్తూ ప్రతి పనిలో ఈమె సలహా తీసుకోవడం, కెనడాలో ఉన్న పెద్ద కొడుకు పెద్ద కోడలు ప్రతిరోజు వీడియో కాల్లో నవ్వుతూ ముచ్చటించడం, శ్రీరామ్ కూడా ఇంట్లో ఉన్నంతసేపు అమ్మ అంటూ ఆమె వెంటే తిరగడం, పనివాళ్లంతా పెద్దమ్మ అంటూ ఆమె పట్ల ఎంతో గౌరవంతో వినయంగా ప్రవర్తించడం, మామగారు కూడా ప్రతి చిన్న విషయం ధరిత్రి అంటూ ఈవిడకు చెప్పి చేయడం తను భరించలేకపోతుందా? అయినా శ్రీరామ్ పెళ్లికి ముందే తనకు చెప్పాడు, అన్నయ్య కెనడాలో సెటిల్ అయ్యాడు, అమ్మ నాన్న నానమ్మ మనందరం కలిసే ఉంటాము అని. అదే విషయం అమ్మతో చెప్పినప్పుడు, నువ్వు అసలే ఉద్యోగస్తురాలివి, ఇంట్లో పెద్దవాళ్ళుంటే నీకు కూడా సహాయంగా ఎంతో ధైర్యంగా ఉంటుందిలే అని సపోర్ట్ చేసింది. అప్పుడు తను ఓకే అంది. అప్పుడు తనకు తెలియలేదు గాని తనకిప్పుడు ప్రత్యక్షంగా అదెంత భరించరానేదిగా ఉంటుందో అర్థమవుతుంది. ఓహో, దీనికి ఏదైనా విరుగుడు ఆలోచించాల్సింది, ఇంట్లో తన ఉనికిని తెలియజేయాల్సింది అనుకుంది. తను చేసేది ఏమైనా చాలా జాగ్రత్తగా చేయాలి అని విషయం కూడా అర్థమైంది జలజకు. ఏంటో ఒక్కదానివే కూర్చొని ఏంటా పరధ్యానం, ఏ లోకంలో విహరిస్తున్నావు? కళ్ల ముందు చిటికే వేసి అడుగుతున్నాడు శ్రీరామ్. ఆహా, ఏం లేదు శ్రీరామ్, ఎంతసేపైంది వచ్చి, ఉండు కాఫీ తెస్తా అని కుర్చీలోంచి లేవబోయింది. అదేం వద్దు, కింద తాగే వస్తున్నాను. ఆఫీస్ నుండి రాగానే అమ్మ తన చేతులతో అమృతంలాంటి కాఫీ ఇవ్వడం మనకు అలవాటే కదా. కళ్ళెగరేసి చిత్రంగా నవ్వి, నువ్విలా రావోయ్, నా పక్కన కూర్చొని కబుర్లు చెప్పు చాలు. తన చెయ్యి పట్టి లాగుతూ అంటున్న శ్రీరామ్ వైపు చూసి నవ్వుతూ లేచొచ్చి అతని పక్కన కూర్చుంది జలజ. ఇంకా ఎంతకాలం అత్తయ్యని ఇలా ఇబ్బంది పెడతా? కాఫీ ఇవ్వడం లాంటి చిన్న పనుల దగ్గర నుంచి వాళ్ళ అత్తగారిని చూసుకునే పనుల వరకు ఆవిడే అన్నీ చేసుకోవాల్సి వస్తోంది. నీ పనులు అన్నీ నాకొదిలే, ఇప్పుడు నేనొచ్చాను కదా నీ లైఫ్లోకి, ఈ ఫ్యామిలీలోకి. రామబాణం లాంటి తన మాటలు సాధ్యమైనంత మృదువుగా ఉండేట్లు చూసుకుంది జలజ. తనేనా అసలు ఇలా మాట్లాడుతున్నది? తన గొంతు తనకే చిత్రంగా అనిపించింది. తన నటనకు తనను తానే అభినందించుకుంది. రియాక్షన్ కోసం క్రీగంట శ్రీరామ్ వైపు చూసింది. Oh really, thank you dear, అమ్మను అర్థం చేసుకున్నందుకు. భార్య చేతిలో చెయ్యేసి ప్రేమగా నొక్కుతూ అన్నాడు శ్రీరామ్. జవాబుగా భర్త భుజంపై తల ఆంచి మధురంగా నవ్వింది జలజ. బ్యాంకు నుండి ఇంటికొచ్చిన జలజ బయట వాష్ బేసిన్ దగ్గర భల్లున వాంతి చేసుకోవడం గమనించిన మామగారు, ధరిత్రి, అమ్మా ధరిత్రి అని కోడల్ని కేకేసింది. ఏంటత్తయ్యా హడావుడిగా వచ్చిన కోడలతో, అదిగో నీ కోడలు బయట భల్లు భల్లున వాంతులు చేసుకుంటున్నది, నువ్వు నాన్నమ్మవి కాబోతున్నావనే తీపి కబురు చెబుతుంది చూడు కాస్త, చివరి మాటలు గొంతు తగ్గించి అంటూ ముసుముసుగా నవ్వుతోంది మామగారు. అవునా, అయ్యో జలజ బ్యాంకు నుండి వచ్చిన విషయం నేను గమనించలేదత్తయ్య అంటూ కోడలికి దగ్గర పరుగున వెళ్ళింది ధరిత్రీదేవి. అప్పటికీ కళ్ళు మొహం ఎర్రగా కందిపోయి నీరసంగా ఉన్న జలజతో, ఏంటమ్మా ఒంట్లో బాగోలేదా ఆదుర్దగా అడిగింది. ఏం లేదండి, నిన్న శ్రీరామ్తో హోటల్కి వెళ్ళాను కదా, బయట తిండి పడనట్లుంది, అజీర్ణం చేసింది అని చెప్పింది. మనసులో ఏంటి ఈ అతి వీళ్ళను అనిపించినా బయటకు నవ్వబోయింది. ఉండి ఇలారా అంటూ కోడలు చేయి పట్టి తీసుకొచ్చి డైనింగ్ హాల్లో కుర్చీలో కూర్చోపెట్టి తన కొంగుతో జలజ మొహం తుడిచింది ధరిత్రీదేవి. గబగబా పిడికెట్లో గళ్ళు ఉప్పు తెచ్చి ఇరుగు దృష్టి పొరుగు దృష్టి అంటూ దిష్టి తీసింది. కాస్త పంచదారతో జీలకర్ర కలిపి ఇవ్వు ధరిత్రి.
అమ్మాయికి వికారం తగ్గిపోతుంది. లోపల నుండి అత్తగారు కేకేసి చెప్పడంతో గబగబా ఆవిడ చెప్పినట్లే చేసి మంచినీళ్లు తెచ్చిచ్చింది. ఏంటి వీళ్ళ హడావిడి ఇంత చిన్న విషయానికి అని మనసులోనే చిరాకు పడిన జలజ లేచి పైకెళ్ళింది తన గదిలోకి. మామగారు ఊహించినట్లుగానే జలజ నెల తప్పింది. మూడో నెల అని తెలియగానే ఇంట్లో వాళ్ళ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆఫీస్ పని మీద టూర్కెళ్లిన శ్రీరామ్ వెంటనే తిరుగు ప్రయాణమయ్యాడు. ఈ శుభవార్త తెలిసిన ధరిత్రీదేవి సంతోషానికైతే పగ్గాలే లేవు. కోడలిని ఇంకా అపురూపంగా చూడసాగింది. గర్భసంచి బలహీనంగా ఉంది, బెడ్ రెస్ట్ అవసరమని డాక్టర్ చెప్పడంతో టెన్షన్కి గురయ్యారు ధరిత్రీదేవి మా అమ్మగారు. కానీ అంతగా భయపడాల్సిందేమీ లేదని, విశ్రాంతి తీసుకుంటూ జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని డాక్టర్ చెప్పడంతో ఊపిరి పీల్చుకున్నారు వారంతా. ధరిత్రీదేవి ఈ విషయం శ్రీరామ్కు చెప్పడంతో ఇక్కడ ఉంటే తోచడం లేదని బ్యాంకుకు వెళ్తానంటుందేమో అని భయపడి లీవు పెట్టించి దగ్గరుండి భార్యను వాళ్ళ పుట్టింట్లో దింపి వచ్చాడు శ్రీరామ్. మధ్య మధ్య కోడలికి అన్ని రకాల ఫలహారాలు, స్వీట్లు చేయించి పట్టుకెళ్లి పుట్టింటిలో ఉన్న జలజను చూపి వస్తున్నారు ధరిత్రీదేవి. తాము ఘనంగా చేసిన సీమంతానికి అత్తగారు, ఆడపడుచులు రకరకాల స్వీట్లు, పలహారాలతో కూతురికి కంచిపట్టు చీరలు బహుమతిగా ఇవ్వడం చూసి వాళ్ళ అపురూపానికి చూపించే ఆప్యాయతకు ఆనందంతో నోటమాట రాలేదు జలజ తల్లి సుశీలమ్మకు. కూతురి అదృష్టానికి మురిసిపోయారామె. త్వరలోనే పండంటి పాపాయికి జన్మనిచ్చింది జలజ. వాడింటికి మహాలక్ష్మి వచ్చిందని మురిసిపోయారు ధరిత్రీదేవి. బాలసారే కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించారు జలజ పుట్టింటి వాళ్ళు. పాపాయికి మూడో నెల వెళ్ళగానే మంచి రోజు చూసుకుని వచ్చి మళ్ళీ డ్యూటీలో చేరింది జలజ. పాపాయి పనులు చూసుకోవడం కోసం ప్రత్యేకంగా ఆయాను పెట్టినా పాపాయి పనులన్నీ ఎక్కువగా ధరిత్రీదేవే చూస్తున్నారు. పాపాయి ఆమెకు బాగా అలవాటైపోవడంతో, అంటే ధరిత్రీదేవి వద్దే ఉండటంతో జలజ దగ్గరకు కూడా వెళ్ళట్లేదు. తన పాపాయి తనకు దూరమవుతోందనే బలమైన భావన జలజను తెలియని భయానికి లోను చేస్తోంది. అత్తగారి పట్ల అసహనానికి గురిచేస్తోంది. ఆమె బుర్ర మళ్ళీ చురుగ్గా ఆలోచించడం మొదలుపెట్టింది. ఏమిటి ఈ సమస్యకు పరిష్కారం? వీళ్లను దూరంగా ఉంచడమే ఏకైక పరిష్కారంగా తోచింది జలజకు. అనుకున్నది తడవుగా ఇంటికి దగ్గరగా ఎప్పుడో శ్రీరామ్ కొన్న ఫ్లాట్లో ఇల్లు కట్టుకోవడానికి పథకం రచించింది. ఆమె మనసులో రూపుదిద్దుకున్న మరో ఆలోచన గురించి ఎంతమాత్రం తెలియని శ్రీరామ్ ఇప్పుడున్న ఇల్లు సరిపోవడం లేదని, ఎవరైనా ఎక్కువగా అతిథులు వస్తే ఇబ్బందిగా ఉందని, చిన్న చిన్న కుటుంబ ఫంక్షన్లు నిర్వహించుకోవడానికి కూడా అనువుగా లేదని చెప్పిన భార్య మాటల్లో నిజం ఉండడంతో అన్ని హంగులతో తన ఓపెన్ ఫ్లాట్లో పెద్ద ఇల్లు కట్టడానికి కన్విన్స్ అయ్యాడు శ్రీరామ్. జలజ తల్లిదండ్రులతో, కుటుంబ సభ్యులతో ఈ విషయం మాట్లాడతానని మాటిచ్చాడు. అన్నట్లుగానే వారితో మాట్లాడాడు.
శ్రీరామ్ ఈ విషయంలో వాళ్ళకెలాంటి అభ్యంతరాలు లేకపోవడంతో మంచి రోజు చూసి ఇంటి పనులను మొదలుపెట్టాడు. ఏడాది తిరగకముందే ఇల్లు కట్టడం పూర్తి కావటం, గృహప్రవేశం అయిపోవడమూ జరిగింది. ధరిత్రీదేవి దంపతులు పీటల మీద కూర్చొని వాస్తుపూజ, లక్ష్మీ పూజ, సత్యనారాయణ వ్రతం నిర్వహించగా గృహప్రవేశం బంధువుల కోలాహలంతో ఘనంగా సందడిగా జరిగింది. అప్పటికే కోడలు మాటల ద్వారా ఆమె ప్రైవసీ కోరుకుంటోందని గ్రహించింది ధరిత్రీదేవి. అమ్మా, ఇక మీ సామాన్లన్నీ సర్దుకోండి, మంచివాళ్ళు ఎవరైనా దొరకగానే ఈ ఇల్లు కిరాయికి ఇచ్చేద్దాం అని శ్రీరామ్ అన్నప్పుడు అసలు విషయం నెమ్మదిగా చెప్పారు ధరిత్రీదేవి. తమకు ఎన్నో ఏళ్లుగా ఈ పాత ఇల్లు అలవాటైందని, ఇల్లు మారితే నాన్నమ్మ చాలా ఇబ్బంది పడతారని, అందుకే కొంతకాలం తర్వాత చూద్దామని చెప్పడం విని హతాశుడయ్యాడు శ్రీరామ్. అదేంటమ్మా, అంత పెద్ద ఇల్లు అన్ని సౌకర్యాలతో కట్టించింది మిమ్మల్ని ఇక్కడే ఉంచడానికా? కోపంతో అంటున్న అతని కళ్ళు ఎర్రపడి ముక్కుపుటాలు అదురుతున్నాయి. మిమ్మల్ని వదిలి మేము వేరుగా వెళ్ళిపోవడమేమిటి? అయితే మేము కూడా వెళ్ళాం, ఎక్కడున్నా అందరం కలిసే ఉందాం మొండిగా అంటున్న శ్రీరామ్ దగ్గరికి వచ్చి సముదాయించారు ధరిత్రీదేవి. వేరుగా ఎక్కడికి వెళ్తున్నారు నాన్న? పదిళ్ళ అవతల ఉన్న ఇల్లు మనకు దూరమా? రోజు మీరు రావచ్చు పోవచ్చు, మేము రావచ్చు. అన్ని సౌకర్యాలతో చక్కగా కట్టుకొని శాస్త్రోక్తంగా పూజలు చేసిన ఇంట్లో ప్రతిరోజు దీపారాధన చెయ్యాలిరా నాన్న అంటూ కొడుకును ఒప్పించింది ధరిత్రీదేవి. తల్లి బలవంతం మీద అయిష్టంగానే భార్య పాపాయితో కొత్తింట్లోకి మారాడు శ్రీరామ్. ధరిత్రీదేవి వచ్చి కొత్తింట్లో సామాన్లన్నీ దగ్గరుండి సర్దించి వెళ్లారు. జలజ తన ఇష్టాలకు అనుగుణంగా అధునాతన ఫర్నిచర్తో ఇంటీరియర్ డెకరేషన్ చేయించుకుంది. తన పాచిక పారినందుకు జలజకు చెప్పలేనంత సంతోషంగా ఉంది. ఇది తన ఇల్లు అనే భావన ఆమెను మరింత తన్మయత్వానికి గురిచేస్తోంది. ఇక ముందు ఎంచక తను, శ్రీరామ్, పాపాయి, ఇక తమ చిన్న కుటుంబం ఆనందంగా హాయిగా కావలసినంత ప్రైవసీ. ఈ ఆలోచన ఆమెను వివసురాలని చేస్తోంది. ఉద్యోగరీత్యా నెలలో సగం రోజులు టూర్లకెళ్లే శ్రీరామ్కు ఇంకా కొత్తింట్లో అలవాటు కావడం కష్టంగా ఉంది. లంకంత ఇల్లు, పనివాళ్లు, వంటావిడ, ఆయా వాచ్మెన్ ఉన్న అంత పెద్ద ఇంట్లో శ్రీరామ్ లేనప్పుడు పాపాయితో బిక్కుబిక్కుమంటూ భయం భయంగానే గడుపుతోంది జలజ. పైగా ఇంట్లోకి వచ్చినప్పటి నుండి క్రమంగా శ్రీరామ్ ప్రవర్తనలో మార్పును గ్రహించింది జలజ. మనిషిలో ఇదివరకు ఉత్సాహంగానే కలగాని లేవు. ముఖ్యంగా తన పట్ల అతని నిర్లిప్తత, ముభావం జలజను బాధిస్తోంది. తనను ఎంతో ప్రేమగా చూసుకునే శ్రీరామ్ ఇలా మారిపోవడం జలజ భరించలేకపోతోంది. పైగా ఏ వ్యసనాలు లేని శ్రీరామ్ అప్పుడప్పుడు ఇంటికి తాగి రావడం కూడా ఆమెను కలవరపరుస్తోంది. ఇదిలా ఉంటే అత్తగారింట్లో అందరితో ఆమె సంబంధాల్లో పెద్దగా మార్పు లేకున్నా తన కోరికను అర్థం చేసుకుని తనకు అనుకూలంగా తన భర్త శ్రీరామ్కు నచ్చచెప్పి తనపైన ఎలాంటి అపవాదు రాకుండా సమస్యను తేలికగా పరిష్కరించిన అత్తగారి పట్ల మనసులో కొంతమేర గౌరవ భావన, కృతజ్ఞత ఏర్పడ్డాయి జలజకు. పైగా పనిలోకి ఆయా రానప్పుడల్లా పాపాయిని అత్తగారి దగ్గరే వదిలి బ్యాంకుకు వెళ్తోంది. ఆ రోజు కూడా ఆయాకి జ్వరమని పనిలోకి రాలేదు. అత్తగారి దగ్గర పాపాయిని వదిలి వెళదామనుకుంది. కానీ అత్తగారు మామగారు ఊరెళ్లారు, సాయంత్రానికి గాని రారు అని తెలిసింది. తనకేమో ఆ రోజు బ్యాంకులో ఇన్ఫెక్షన్ ఉంది, తప్పనిసరిగా వెళ్లాల్సిన పరిస్థితి. ఏం చేయాలో తోచలేదు. స్నేహితురాలు శ్రీలతకు ఫోన్ చేసి ఆ ఒక్కరోజుకి వాళ్ళ ఆయాను పంపించమని అడిగింది. ఆయా అందుబాటులో లేదుగాని వాళ్ళ డ్రైవర్ తమ్ముడు 20 ఏళ్ల నిరంజన్ అప్పుడప్పుడు తమ బాబును చూసుకుంటాడని, కావాలంటే అతన్ని పంపించగలనని చెప్పింది శ్రీలత. గత్యంతరం లేని పరిస్థితుల్లో సరి అంది జలజ. ఆ పిల్లాడు రాగానే జాగ్రత్తలన్నీ చెప్పి పాపాయిని అప్పగించి మధ్య మధ్యలో లోనికెళ్ళి పాపాయిని చూస్తుండమని బయట ఉన్న వాచ్మన్కి చెప్పి అన్యమనస్కంగానే బ్యాంకుకు బయలుదేరింది జలజ. పొలం పనుల మీద ఊరెళ్లిన ధరిత్రీదేవి దంపతులు వెళ్లిన పని పూర్తి కాకపోవడంతో వెంటనే వెనుతిరిగారు. రాగానే ధరిత్రీదేవి ముందు గబగబా వంట పని ముగించి అత్తగారికి భర్తకు వడ్డించి తాను ఎంగిలి పడ్డాననిపించి కొత్తింటికి బయలుదేరింది. పొద్దున కోడలు ఫోన్ చేసినప్పటి నుండి ఆమె మనసు మనసులో లేదు. ఆయా రాలేదని, తనకు లీవు పెట్టే పరిస్థితి లేదని జలజ చెప్పడం, సమయానికి తాను ఊళ్ళో లేకపోవడం ఆమెను ఆందోళనకు గురిచేసింది. పాపాయి ఎలా ఉందో, ఎవరో కొత్త మనిషి అని చెప్పింది కోడలు. ఆలోచిస్తూ వడివడిగా నడుస్తోంది ధరిత్రీదేవి. గేటు బయట వాచ్మెన్ రాజాసింగ్ స్టూల్ మీద కూర్చొని ఉన్నాడు. తనను చూసి లేచి నిలబడి సెల్యూట్ చేస్తున్న రాజాసింగ్తో పాపాయి పడుకుందా అడిగింది ఆతృతగా. హా అమ్మా, పాపాయిని చూసుకోవడానికి ఓ పిల్లగాడొచ్చిండు ఇయాల, వంట ఆమె పనివాళ్లు వెళ్ళిపోయారు, మేంసాబ్ బ్యాంకుకు వెళ్లారు చెప్పాడు. అవునా? ఒక్క ఉదుటిన లోనికెళ్ళింది ధరిత్రీదేవి. దగ్గరగా వేసి ఉన్న మెయిన్ డోర్ తలుపులు తీసుకుని హాల్లోకి వెళ్లేసరికి ఉండుండి పాపాయి చిన్నగా గుక్కపట్టి ఏడుస్తున్న శబ్దం. చుట్టూ చూసింది. ఆ శబ్దం పైన గది నుండి వస్తోందని అనిపించి గబగబా మెట్లెక్కి పైకెళ్ళి బెడ్రూమ్ తలుపులను ఒక్కసారిగా బలంగా తోసింది. బెడ్ మీద వెల్లకిలా పడుకుని గుక్కపట్టి ఏడుస్తోంది. పాపాయి పాపాయి మీదకి వంగి ఉన్నాడు నిరంజన్. ఏం చేస్తున్నావు? పెద్దగా అరుస్తూ వెనక నుండి నిరంజన్ కాలర్ పట్టి బలంగా లాగింది ధరిత్రీదేవి. ధరిత్రీదేవి రాకను ఏమాత్రం ఊహించని నిరంజన్ అయోమయంగా లేచి నిల్చున్నాడు. అప్పటికే లేత పెదవి చిట్లి రక్తం ధారగా ప్రవహిస్తున్న పాపాయిని ఎత్తుకొని గుండెలకు హత్తుకుంది ధరిత్రీదేవి. వాచ్మెన్ అని గట్టిగా పిలుస్తున్న ధరిత్రీదేవిని ఆందోళనగా అక్కడే ఉన్న ఇనుప రాడ్తో తలపై బలంగా మోది పరుగులంఘించుకున్నాడు నిరంజన్.
లోపల నుంచి అరుపులు వినిపించడంతో ఏం జరిగిందో తెలియక పరిగెత్తుకొచ్చిన వాచ్మెన్కి చంకన పాపాయితో స్పృహ తప్పి నేలపై పడి ఉన్న ధరిత్రీదేవిని చూడగానే జరగరానిదేదో జరిగిందని అర్థమైంది వాచ్మెన్కి. జేబులో నుండి మొబైల్ తీసి వెంటనే జలజకు ఫోన్ చేశాడు. హాస్పిటల్లో బెడ్ మీద తలకు కట్టుతో స్పృహ లేకుండా పడి ఉంది ధరిత్రీదేవి. పక్కనే స్టూల్ మీద కూర్చొని అచేతనంగా ఉన్న ఆమె చేతిని తన చేతిలోకి తీసుకొని చెంపకు ఆనించుకుంది జలజ. ఆమె కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. తను అత్తయ్యగారిని ఎన్నెన్ని మాటలంది, లెక్కలేనన్నిసార్లు ఆమె మనసును కష్టపెట్టింది, ఈసడించుకుంది. ఆమెను గంజిలో ఈగలా తీసిపారేసిన సందర్భాలన్నీ జలజకు గుర్తొచ్చాయి. అయినా ఆవిడ తనను పల్లెత్తు మాట అనేవారు కాదు. ఎన్ని భూకంపాలు బద్దలయ్యావో ఆమె హృదయంలో. నిశ్శబ్దంగా అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. నదిలా ప్రవహిస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూనే ఉంది జలజ. అత్తయ్య గారి గొప్పతనాన్ని గ్రహించడానికి, ఒప్పుకోవడానికి ఎప్పుడూ తన అహం అడ్డుపడుతూ ఉండేది. తన అసహనమే తనలోని మనిషితనాన్ని అణిచివేసేది. మీరు మా పాలిట దేవత అత్తయ్య, ఈరోజు మీరే లేకుంటే అంటున్న జలజలో ఆపుకోలేని దుఃఖం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా తల్లి అన్న మాటలు జలజకు గుర్తొచ్చాయి. నువ్వు ఏ జన్మలో ఏ నోము నోచుకున్నావో జలజ, దేవతల కుటుంబంలో పడ్డావు. ఆ మాట అక్షరాల నిజం. మామగారు ఆప్యాయత కురిపించే ఆడపడుచులు, జల్లు డియర్ అంటూ తనను ప్రేమ జల్లులో తడిపేసే భర్త, ఇట్లాంటి కుటుంబాన్ని పొందడం నిజంగా పూర్వజన్మ సుకృతమే. ఎన్నో పూజలు నోములు చేస్తే గాని అలాంటి అదృష్టం లభించదు ఎవరికైనా. ఆ ప్రేమ, ఆప్యాయత, అనురాగం, మంచితనం గ్రహించలేని, గుర్తించలేని మూర్ఘత్వం తనదే. వీళ్ళందరినీ కాదనుకొని తనకు ఏదో గుర్తింపు, అస్తిత్వం లేదని, ఇంట్లో పెత్తనం లేదని, అర్థం లేని ఐడెంటిటీ క్రైసిస్తో బాధపడుతూ వేరే కాపురం పెట్టిన తనకు ఆలస్యంగానైనా కళ్ళు తెరిపించిన ఆ భగవంతుడికి జలజ మనసారా కృతజ్ఞతలర్పించింది. భగవాన్ అత్తయ్యగారిని చల్లగా చూడు. ధారాపాతంగా కారుతున్న కన్నీళ్లు తుడుచుకోవడం కూడా మర్చిపోయింది జలజ. అలా ఎంతసేపు ఏడుస్తూ కూర్చుందో ఆమెకే తెలియదు. డాక్టర్ వచ్చి ధరిత్రీదేవికి స్పృహ వచ్చిందని, ప్రమాదం తప్పిందని చెప్పడంతో అందరి మొహాల్లో ఆనందం వెల్లివరిసింది. పాపాయి కూడా క్రమంగా షాక్ నుంచి కోలుకుంటోంది. అయినా ఇంకా నిద్రలో ఉలిక్కిపడి ఏడుస్తూనే ఉంది. జలజ తన తల్లి సుశీలమ్మ పాపాయిని చూసుకుంటోంది. ఆ రోజు ధరిత్రీదేవి హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అవుతున్నారు. భర్త, కొడుకు, కూతుళ్ళు, కోడలు, సుశీలమ్మ అందరూ ఆమె దగ్గరే కూర్చొని ఉన్నారు. అత్తయ్య గారు మన ఇంటికి వెళ్దామంది జలజ. ఆమె మాటలకు అందరూ తల తిప్పి చూశారు ఆశ్చర్యంగా. ప్లీజ్ అత్తయ్య గారు, మీరొస్తే పాపాయి త్వరగా కోలుకుంటుంది. ఈ విధంగానైనా ఆమెను తనింటికి రప్పించుకోవాలని జలజ ఆశ, ఆలోచన. ధరిత్రీదేవి ఏమీ మాట్లాడకుండా తల తిప్పుకోవడంతో నీళ్లు నిండిన కళ్ళతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది జలజ. సోఫాలో పాపాయిని నిద్రపుచ్చుతున్న సుశీలమ్మ ఒళ్ళో తలపెట్టుకుని బావురుమంది జలజ. అమ్మా, నువ్వు కూడా నాతో ముభావంగా ఉంటున్నావు. నేను చేసింది తప్పే కాదనను. బంగారం లాంటి మనసున్న అత్తయ్య గారిని ఎంతగానో క్షోభ పెట్టాను. మంచి కుటుంబాన్ని కాలదన్నుకొని ఎండమావిలాంటి ఏకాంతం కోసం పరుగులు తీశాను. తప్పు తెలుసుకున్నాను. ఇప్పుడు చెప్పమ్మా, నేనేం చేస్తే మళ్ళీ నా కుటుంబం నాకు దక్కుతుంది? ఏం చేస్తే మళ్ళీ మేమంతా ఒక్కటిగా కలిసి ఉండగలం? ప్లీజ్ అమ్మా చెప్పు. నన్నెంతో ఆత్మీయంగా పాపాయిని ప్రాణంగా చూసుకునే మామగారు, అత్తయ్య గారు, మావయ్య గారు, ఆడపడుచులు వీళ్ళంతా నాకు కావాలమ్మా. నన్ను ప్రేమానురాగాలలో ఓలలాడించే నా మునుపటి శ్రీరామ్ నాకు కావాలమ్మా. చెప్పమ్మా, నేనేం చేయాలి? మీరేం చేయమన్నా చేస్తాను. కళ్ళు తుడుచుకుంటూ బేలగా ఆర్ద్రంగా అడుగుతున్న జలజని చూసి సుశీలమ్మ కడుపు తరుక్కుపోయింది. కూతురిలో వచ్చిన మార్పు, ఆ మార్పును ప్రతిబింబించే ఆమెలోని ఆవేదన చూశాక సుశీలమ్మలోని తల్లి మనసు తల్లడిల్లిపోయింది. సుశీలమ్మ కళ్ళు చెమ్మగిల్లాయి. కూతురి తలను ప్రేమగా నిమిరి దగ్గరకు తీసుకుంది. స్వయంగా నువ్వే వెళ్ళి మా అమ్మగారిని, ముఖ్యంగా మీ అత్తయ్య గారి పాదాలకు పశ్చాత్తాపంతో నిండిన నీ కన్నీళ్లతో కడిగి క్షమించమని అడుగు. సుశీలమ్మ మాటలు పూర్తి కాకుండానే, అప్పుడైనా అత్తయ్య గారు వస్తారంటావా అమ్మా? కన్నీళ్లతో మెరుస్తున్న జలజ కళ్ళల్లో ఆశ కొట్టొచ్చినట్లు కనిపించింది. తప్పకుండా, ఎందుకంటే కుటుంబ విలువలకు ప్రాధాన్యమిచ్చే గొప్ప స్వభావం, సంస్కారం కలిగిన మహోన్నత వ్యక్తి ధరిత్రీదేవి. ఈ కోవకు చెందిన వాళ్లకు కోపతాపాలు, ఈర్ష్య అసూయలు, క్రోధ ప్రకోపాలను జయించే శక్తి సామర్థ్యాలుంటాయి. వీళ్ళు ఆత్మీయతానుబంధాలతో అల్లుకునే కుటుంబాలకు మూల స్తంభాలుగా ఉంటారు. ఈ ఆధునిక కృత్రిమ యాంత్రిక జీవనంలో ధరిత్రీదేవి అలాంటి వాళ్ళు ఇంకొకరుంటే చాలు. చిన్న చిన్న కారణాలకే విచ్ఛిన్నమవుతున్న ఈనాటి కుటుంబాలు మంచి రోజులు వచ్చినట్లే. ధ్వంసమవుతున్న రాగబంధాలను పునరుద్ధరించేది ధరిత్రీదేవి లాంటి వాళ్లేనమ్మా. ఇలాంటి వాళ్ళెప్పుడూ అలవికాని ఓర్పు నేర్పులతో కుటుంబాల్లో ఆనందాల హరివిల్లులు విరబోయడానికి ఆలంబనగా నిలుస్తారు. మెరుస్తున్న కళ్ళతో చెబుతున్న సుశీలమ్మ ఒక్క క్షణం ఆగి కూతురి కళ్ళలోకి చూశారు. జలజ కళ్ళు ఆశగా మెరిశాయి. నాకు అర్థమైందమ్మా, నేను చేసిన తప్పును నేనే సరిదిద్దుకుంటాను. అత్తయ్య గారిని ఎలా ఒప్పించాలో నాకు తెలిసింది. ఇప్పుడే వెళ్ళి దగ్గరుండి అత్తయ్య గారి వాళ్ళందరినీ మనింటికి తీసుకొస్తాను, దృఢంగా నిశ్చయంగా అంటూ కారు తాళాలు తీసుకుని వడివడిగా బయటకు నడుస్తున్న కూతురును తృప్తిగా చూశారు సుశీలమ్మ. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.